కష్టపడి ఇష్టపడి చదివే ప్రతి విద్యార్థి ఉన్నత లక్ష్యాలను అందుకుంటారని దూరదర్శన్ ఆకాశవాణి పూర్వ వార్తా విభాగ అధిపతి డాక్టర్ గుత్తికొండ కొండలరావు అన్నారు. సోమవారం సాయంత్రం గుంటూరు స్థానిక ఎన్జీఓ కాలనీలో సుమేధ హైస్కూల్లో సుమేధ స్టూడెంట్ లీడర్షిప్ కార్యక్రమానికి జి కొండలరావు ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రసంగించారు. వ్యాఖ్యాన సరస్వతి ప్రాసరత్న ఏవీకే సుజాత కార్యక్రమానికి అధ్యక్షత వహించారు. కొండలరావు తన ప్రసంగాన్ని కొనసాగిస్తూ గాంధీ, కలాం వంటి సామాన్యులు అసామాన్యులుగా ఎలా రూపాంతరం చెందారో మనం కూడా అలా అభివృద్ధి పథంలో పయనించాలన్నారు. విశిష్ట అతిథిగా విచ్చేసిన గుంటూరు జీఎస్టీ కార్యాలయ సహాయ కమిషనర్ కె కేదేశ్వరరావు విద్యార్థిని విద్యార్థులకు తన విజయగాథను తెలిపి వారిని చైతన్యపరిచారు. గౌరవ అతిథి సంజీవరెడ్డి మాట్లాడుతూ రాజ్యాంగం పద్ధతిలో స్కూళ్లు విద్యార్థులకు సైతం ఎన్నికలు నిర్వహించి వారిని భవిష్యత్తు నాయకులుగా తీర్చిదిద్దే కార్యక్రమాన్ని చేపట్టడం చాలా వినూత్నంగా ఉందని పాఠశాల యాజమాన్యాన్ని కొనియాడారు. కార్యక్రమం నిర్వాహకులు సుమేధ హైస్కూల్ వ్యవస్థాపకులు చంద్రశేఖర్ రెడ్డి ముఖ్య అతిథి కీలక ఉపన్యాసం చేయడానికి విచ్చేసిన జి కొండలరావుకు కృతజ్ఞతలు తెలుపుతూ విద్యార్థిని విద్యార్థుల తరపున ఆయనకు ఘన సన్మానం చేశారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ నేటి బాలలు రేపటి పౌరులు మాత్రమే కాదని రేపటి నాయకులు కూడా అని అభివర్ణించారు. ఈ సందర్భంగా హైస్కూల్ విద్యార్థులు ఎవరైతే పాఠశాల ఎన్నికల్లో పోటీ చేసి గెలుపొందారో వారిచే ప్రతిజ్ఞ చేయించారు. అలాగే అతిథులచే విద్యార్థులకు సన్మానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో high school principal K Rambabu, Anam medical hub chairman Sanjeeva Reddy, Dharmampeetham అధ్యక్షులు ఎస్ శశికిరణ్, కార్యదర్శి సంతోష్ కుమార్, ఉపాధ్యక్షురాలు తాళ్లూరి ప్రహర్షిత, సహాయ కార్యదర్శి ఎర్రంశెట్టి శ్రీనివాస్ తదితరులు.
జ్యోతి ప్రకాశన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జనార్దనః, దీపం సర్వ సమ్మోహనం, దీపేన సాధ్యతే సర్వం, దీపలక్ష్మి నమోస్తుతే.
Your claps and నిలిచారు.
ఫ్రాన్సిస్ బేకన్ అనే ఆయన ఒక ఆంగ్ల రచయిత. ఆయన ఒక సందర్భంలో మాట్లాడుతూ, reading maketh a full man, politics a ready man and mathematics a shrewd man అని అన్నారు. History makes man a full man. చాలా మంది అనుకుంటారు ఈ మధ్యకాలంలో సమాజంలో చదువుకుంటే మెడిసిన్ డాక్టర్స్, లేదంటే ఇంజనీరింగ్ ఇంజనీర్స్, ఇంకా మరేమీ లేవని. దురదృష్టం, దురదృష్టం. ప్రతి అంశం కూడా భావి తరాలకి, భావి భవిష్యత్ తరాలకి, మంచి భవిష్యత్తుకి ముందుకు వెళ్ళడానికి ఒక చరిత్ర కానీ, ఒక రాజనీతి శాస్త్రం కానీ, ఒక తత్వశాస్త్రం కానీ, ఒక భౌతిక శాస్త్రం కానీ, ఒక రసాయనిక శాస్త్రం కానీ, వైద్య శాస్త్రం కానీ, ఇవన్నీ ఒకదానికొకటి ఇంటర్లింక్డ్. ఇది మర్చిపోయి కొన్ని కొన్ని సబ్జెక్ట్స్ మీదే ఫోకస్ పెట్టడం వల్ల ఇప్పుడు బ్రెయిన్ డ్రైన్ జరిగింది. ఆ బ్రెయిన్ డ్రైన్ జరిగిన తర్వాత రివర్స్ బ్రెయిన్ డ్రైన్ ఇప్పుడు మనం చూస్తున్నాం. ఓయి The people of India having solemnly resolved to constitute India into a sovereign, socialist, secular, democratic republic and to secure to all its citizens.
So ఇవాళ రాకపోయిన పాఠం రేపైనా వస్తుంది, రేపు కాకపోతే ఎల్లుండైనా వస్తుంది. కాదు, అది నాకు రాదు అని ఒక్కసారి భయపడ్డావా జీవితంలో నీకు ఎప్పుడు రాదు. So what is the theme of the story? Concentration. మనకి ఓకే, అది సొంతం అయ్యేంత వరకు మనం దాని మీద శ్రద్ధ పెట్టాల్సిందే. అది ఓన్ చేసుకునేంత వరకు you have to concentrate it, అంతే. That's all. There is no way, no short cut for success. విజయానికి ఎక్కడ కూడా దొడ్డిదారులు అనేవి ఉండవు.
చదువు అనేది నాలెడ్జ్, మీ అందరికీ తెలిసే ఉంటుంది. చదువు ద్వారా మనం అనేక విషయాలు నేర్చుకుంటాం, తెలుసుకుంటాం, దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఒక గ్రీకు తత్వవేత్త అరిస్టాటిల్ అనేటువంటి గొప్ప తత్వవేత్త ఏం చెప్పారంటే, చదువు అనేది ప్రారంభంలో మనకి పాయిజన్గా, విషంగా కనిపిస్తుంది, అంటే కష్టంగా ఉంటుంది, విషంగా ఉంటుంది. కానీ అది మనం పరిపూర్ణం చేస్తే, పద్ధతిగా చదువుకుంటే అది ఇచ్చేటువంటి ఫలాలు మాత్రం చాలా చాలా తీపిగా ఉంటాయి. అది సాధించాలంటే మీరు చదువుకోవాలి, జ్ఞానాన్ని సంపాదించాలి.
పిల్లల్లో కమ్యూనికేషన్ స్కిల్స్ తీసుకురావడానికి శ్రీమేధ వాళ్ళు మా ధర్మపీఠం అయినటువంటి చంద్రశేఖర్ గారి కలియుక్తతోటి చేసినటువంటి ఈ ప్రోగ్రాం కనుక నిజంగా మీకు దీని గురించి అవగాహన పూర్తిగా చేసుకోగలిగితే దీంట్లో ఎంతో నాలెడ్జ్ ఉంది. అంటే మీలో ఉన్న కమ్యూనికేషన్ స్కిల్స్ ని లేవతీసేదానికే ఈ మా తపన ఆరాటం కూడా.
అందరికి నోట్లో ఉంటే మీరు లోపల.
రియల్గా.